నమస్తే, priya talksకి స్వాగతం. ఈరోజు మన మూడ్ని పూర్తిగా మార్చేసే ఒక అందమైన చిరు సన్నివేశమైన ప్రేమికుల వెన్నెల రాత్రి గురించి చెప్పబోతున్నాను. కార్తీక్ ఇంటికి వెళ్ళే సమయం. పక్షులన్నీ వాటి వాటి స్థావరాలను చేరుకునే వేళ అది. ఆకాశం అరుణవర్షం దాల్చుకొని చూడటానికి చాలా అందంగా ఉంది. చుట్టూ పచ్చని పంట పొలాలు, దారి పక్కన అందమైన పువ్వులతో అల్లుకొని ఉంది. అలా నడుస్తూ ఉన్నాడు కార్తీక్. ఇలాంటి వెదర్లో పక్కన రొమాంటిక్ మ్యూజిక్ ఉండి పక్కన గర్ల్ ఫ్రెండ్ చేతిలో చేయి వేసుకొని అలా కబుర్లు చెబుతూ నడుస్తూ ఉంటే ఉంటుంది నా సామిరంగా అని అనుకుంటున్నాడు. ఇంతలో తనకి ఫోన్ కాల్ వచ్చింది. ఫోన్ డిస్ప్లే పైన స్వాతి అని రెండు హార్ట్ సింబల్స్ కూడా ఉన్నాయి. కార్తీక్ ఫోన్ లిఫ్ట్ చేసి, హలో బేబీ, ఏం చేస్తున్నావు? చాలా గుర్తొస్తున్నావు. పైగా నా చుట్టూ ఉండే వెదర్ నిన్ను పదే పదే గుర్తు చేస్తుంది అని అంటాడు. అప్పుడు స్వాతి, అబ్బో సార్ గారు మంచి మూడ్లో ఉన్నట్టున్నారు, ఏంటి సంగతి అని అంటుంది. ఏంటి అంటే ఏం చెప్పమంటావు, నాకిప్పుడు ఎలా ఉందంటే తెలుసా అంటూ చల్లని సాయంత్రం వేళ తనువు నీ స్పర్శని కోసం ఆరాటపడుతుంది, తనివి తీరా నీ పెదాలను అలసిపోయే వరకు తడమాలని ఉంది అని అంటాడు. అంతలో స్వాతి, హల్ హలో హలో సార్, ఇంకా చాలండి, చాలా ఓవర్ అయిపోతున్నాయి మాటలు అంటుంది. చెప్పు బేబీ, ఎప్పుడు పరిచయం చేస్తావు నీ పెదాలను అని అంటాడు కార్తీక్. ఇల్లు వచ్చేసింది, సరే సరే అంటూ ఫోన్ కట్ చేస్తాడు కార్తీక్. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి టీవీ రిమోట్ పట్టుకొని కొద్దిసేపు కాలక్షేపం చేస్తాడు. ఇంకా అమ్మ కార్తీక్ తినడానికి రా అని పిలవడంతో వెళ్ళి భోజనం చేసి కాసేపు అమ్మా నాన్నలతో కబుర్లు చెప్పుకొని మేడపైకి వెళ్తాడు పడుకోవటానికి. నవారు మంచం పైన దుప్పటి వేసుకొని తగ తలగడపై అలా తలవాల్చి ఫోన్ను తీసి స్వాతికి కాల్ చేస్తాడు కార్తీక్. స్వాతి ఒక్క ఫైవ్ మినిట్స్ కాల్ చేస్తానని చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఇంకా కార్తీక్ చేసేదేమీ లేక మంచి పాత పాటలు పెట్టుకొని హెడ్సెట్ పెట్టుకొని వింటుంటాడు. సుశీల గారి పాటలంటే కార్తీక్కి బాగా ఇష్టం. అందులో ఈ రేయి తీయనిది, ఈ చిరుగాలి మనసైనది, ఈ హాయి మాయనిది, ఇంతకు మించి ఏమున్నది, ఏవేవో కోరికలు ఎదలో జుమ్మని అంటున్నవి. ఈ పాట అంటే చాలా ఇష్టం. రోజు పడుకునే ముందు ఒక్కసారైనా వింటాడు. ఆ కొంటే మల్లికలోని వినబోతుండగా అందులో ఫోన్ చేసింది స్వాతి. ఏంటి హీరో తిన్నావా అని అడిగింది స్వాతి. కార్తీక్ తినాలనే ఉంది, కానీ నువ్వు తిననిస్తేగా నేను తినేది అంటాడు.
కొంచెం కొంటెగా స్వాతి అబ్బో అప్పుడే మొదలుపెట్టావా నీ మధుర కావ్యాలు అంటూ నవ్వుతుంది. ఏంటే ఎప్పుడు ఏమడిగినా పెళ్ళి తర్వాతే అని అంటావు, కనీసం ముద్దు కూడా ఇవ్వవు అంటాడు. అయినా నీకేం తెలుసు నా బాధ, నీకెలా ఉందో కానీ ఈ టైంలో ఈ చల్లని వెన్నెల్లో నాకైతే ఎలా ఉంది తెలుసా? ఈ చల్లని వాతావరణంలో వెన్నెల ఏకాంతం, సన్నగా చిరువర్షం, ఎదలో పరవశం, తొలి ముద్దుకైన ఆరాటం, ఒకరికొకరు సొంతమవుతూ మౌనంతో పోరాటం చేస్తూ ఇదివరకెరుగని అనుభవం, నీ స్పర్శకై ఎదురు చూస్తున్న సమయం, నా హృదయ స్పందనలే ఉరుములుగా, చెప్పలేని భావాలు చినుకులుగా, ఆ క్షణం తనువులు మోస్తున్న బరువులకి, నా మనసు పడుతున్న తాపత్రయానికి గొడుగు నీడ గూడయ్యింది, కోరికలకే వేడి తోడయ్యింది, రెండు తనువులు ఒకటయ్యాయి. వామ్మో వామ్మో ముదురుటెంక ఏంటి ఆ మాటలు అంటూ సిగ్గుతో చిన్నగా నవ్వుకుంటూ కార్తీక్ మాటలకి స్వాతి తెలియని ఫీలింగ్స్ని, అంటే ఎప్పుడు చూడని కొత్త అనుభూతిని ఎంజాయ్ చేస్తుంది. నా కర్మ కాకపోతే కార్తీక్ ఈ వెదర్లో ఒక్కటే కాదు, నా మేడపై అల్లుకున్న మల్లెపూలు కూడా నా మంచంపై ఎప్పుడు ఉంచుతావా అని మరీ మరీ గుర్తు చేస్తున్నాయి అంటాడు కార్తీక్. ఓకే సార్, నీ ఊహల ప్రపంచంలో నీ ప్రేయసితో ప్రేమలో విహరించండి, నాకు నిద్రొస్తుంది అంటూ కాల్ కట్ చేస్తుంది స్వాతి. అబ్బా అప్పుడే కాల్ కట్ చేసావా అంటూ దై ఇక చేసేదేమీ లేక నిద్రలోకి జారుకుంటాడు కార్తీక్. కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.